జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన అధికారంలో లేనప్పుడు కేవలం ఆయన మీద దుష్ప్రచారం చేయాలి, విషం చిమ్మాలి, మొత్తం అబద్ధాలను జనాల్లోకి ఎక్కించాలి. వీలైనంత ఎక్కువ మంది జనంలోకి ఎక్కించగలిగితే, ఎక్కువ మంది జనం నమ్మితే, మన తప్పుడు మాటలు నమ్మి వాళ్ళు జగన్ మీద మనం చెప్పే తప్పుడు కూతలన్నీ నమ్మితే అది మనకు రాజకీయంగా ప్రయోజనం కలిగిస్తుంది అని ప్రధానంగా ఈ ఎజెండాతోనే జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులు, వ్యతిరేకులు అంటే పెద్ద బూత్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించే గ్రూపు ఇరవై నాలుగు గంటలు ఇదే లైనే. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అదే లైనే, అధికారంలో లేనప్పుడు అదే లైనే. అరే మేము అధికారంలో ఉన్నాం, జనానికి ఇది మంచి చేశాం, జనానికి అది మంచి చేశాం, మా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా వెళ్ళి జనం ముందుకు చెప్పే ఆ ధైర్యమే లేదు. పనికి పనికి మాలిన పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, సోషల్ మీడియా కొన్ని ఉన్నాయి. ఆ పనికి మాలిన వాటిలో పనికి మాలిన వాళ్ళు కూర్చొని పనికి మాలిన మాటలు నోటికి ఏదైతే తప్పుడు కూతలు కూతూ ఉంటారు, జనాన్ని ఎట్లా వాళ్ళు మోసం చేస్తుంటారని చెప్పి ధైర్యమే. సీరియస్లీ ప్రతిదీ వాడేసుకుంటూ ఉంటారు. చివరికి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా మంచి ఎమ్మెల్యే, ఆదర్శవంతమైన ఎమ్మెల్యే అంటే ఎవరి గురించి మాట్లాడతారు టక్కన గుర్తుకొచ్చే పేరు ఇల్లందు నుంచి, ఖమ్మం జిల్లా ఇల్లందు నుంచి ఐదు సార్లు ప్రాతినిధ్యం వహించినటువంటి గుమ్మడి నర్సయ్య గారి గురించి చెప్తారు. సో అంత మంచి వ్యక్తిని కూడా వాడేసుకొని ఆ పెద్ద ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు అని, రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ నేర్చుకోలేదని చెప్పి పెద్ద ఆయన దూషించారని ఊరకే తప్పుడు కూతలు. ఎందుకురా బాబు ఇట్లా ప్రతిదీ తప్పుడు కూతలు కూసే బదులు పోయి ఆ బంగాళాఖాతంలో దూకచ్చు కదరా స్వామి. ఎందు ఏం రాజకీయం ఇది, చెత్త రాజకీయం. దాన్ని కాన్ఫిడెంట్గా మళ్ళీ ప్రచారం చేస్తూ ఉన్నారు గుమ్మడి నర్సయ్య గారు జగన్ గారిని దూషించారు అని. చివరికి పాపం గుమ్మడి నర్సయ్య గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఏంటి తప్పుడు కూతలు, ఈ తప్పుడు ప్రచారం ఇప్పుడైనా ఆపండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను ఎప్పుడు అనలేదు, అనను. ఆయన ఆయన ప్రాంతంలో రాజకీయం చేసుకుంటే నేను నా ప్రాంతంలో చేసుకుని ఆయన గురించి నేను అనడం ఏంటి, ఎందుకు ఈ తప్పుడు ప్రచారం చేస్తారని పాపం ఆ పెద్ద ఆయన ఒక వీడియో రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఈ దరిద్రులు, ఈ నికృష్టులు, ఈ నీచులు, ఈ నీచ్ కమేన్ గుత్తేగాళ్ళు చేసినటువంటి ప్రచారం వల్ల. చూడు పెద్ద ఆయన.
సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇలా నాకు సంబంధించినటువంటి ఒక దుష్ప్రచారం సాగుతుంది. దాన్ని బ్రేక్ చేయాలని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాం.
నేనేదో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించినట్టు తప్పుడు పద్ధతుల్లో ఆయనను మాట్లాడినట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది పూర్తిగా తప్పు. అటువంటి దూషణలు కానీ ఆయన రాజకీయానికి సంబంధించినటువంటి విషయాలు మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఆయన జోలికి ఎప్పుడు పోలేదు. పొలిటికల్ గా ఆయన ప్రాంతంలో ఆయన, మా ప్రాంతంలో మేము పనిచేసుకుంటున్నటువంటిది. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. ఇలా మాకు సంబంధించి ఓ సినిమా థియేటర్కి వచ్చినటువంటి వాళ్ళని మీరు ఇది చేస్తున్నారట, అది చేస్తున్నారట అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటిది ప్రచారం చేస్తున్నారు. రాజకీయంగా వాళ్ళ వాళ్ళ రాజకీయాలు వేరు, మా రాజకీయాలు వేరు. మా పరిధిలో మేము ఉంటాము, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉంటారు. ఇది తప్పు. ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి విషయాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా వాస్తవం కాదు. అటువంటి దూషణలు, అటువంటి వ్యతిరేకత అనేటువంటిది మేము ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి విషయంలో మాట్లాడలేదు. దీన్ని మార్చుకుంటే మంచిది, ఆఫ్ చేస్తే మంచిది, ఈ ప్రచారాన్ని బ్రేక్ చేస్తే మంచిదని మేము సోషల్ మీడియాని కోరుతున్నాం.
వాళ్ళు మార్చుకోరు, వాళ్ళు వదులుకోరు, వాళ్ళు బ్రేక్ చేయరు. వాళ్ళ బతికే ఎంత సార్ పెద్ద ఆయన, వాళ్ళ వాళ్ళ అలా బతికే ఎంత విద్వేషం చిమ్మాలి, విషయం చిమ్మాలి, అంత తప్పుడు ప్రచారం. అరే జనాల్లో అర్థవంతమైన చర్చ పెట్టండి రా బాబు, ఎవరి పరిపాలన బాగుంది, ఎవరి పరిపాలన బాగోలేదని. ఎవరు మంచోళ్ళైతే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారని చెప్పి ఇట్లా చెత్త ప్రచారం. ఎందుకురా బాబు ఇట్లాంటి రాజకీయం? ఇట్లా చిల్లర పనులు చేసే బదులు, చిల్లర ప్రచారాలు చేసే బదులు చెప్పాను కదా, ఆ బంగాళాఖాతంలో కాకపోతే హైదరాబాద్లో మూసీలోనే దూకండి రా బాబు, దరిద్రం పోతుంది. ఏంది రాజకీయం రా స్వామి.